So guys, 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 welcome back. So ఈరోజు ఇంకొక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది పర్ఫ్యూమ్స్లో. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, లైక్ ఒక మంచి రాయల్ పర్ఫ్యూమ్ కావాలి అంటే, పర్ఫ్యూమ్ యూస్ చేసినప్పుడు like it should be very unique, అంటే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫీల్ రావాలి పర్ఫ్యూమ్ యూస్ చేస్తే. సో చాలా పర్ఫ్యూమ్స్ యూస్ చేసా, ఎక్స్పీరియన్స్ చేసా, but today this perfume gave me a different experience, like a real royal perfume. So and yeah, ఈరోజు పర్ఫ్యూమ్ వచ్చేసి ROBERTO CAVALI and Paradiso ఇది వచ్చేసి. So and yeah, luxury and royalty ఇవి రెండు కాంబినేషన్స్లో వచ్చిన పర్ఫ్యూమ్ అనుకొచ్చేది. ఇంకా నెక్స్ట్ లెవెల్ పర్ఫ్యూమ్ ఏదైతే. సో ఫస్ట్లీ ఇంకా డిలే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గైస్, నాకు కొంచెం బూస్టప్ కింద ఉంటుంది. సో నేను చాలా కష్టపడుతున్నాను నిజంగా పర్ఫ్యూమ్స్ వీడియో తీయడానికి. నెక్స్ట్ రీల్స్ అప్లోడ్ చేస్తున్నా, ఒక రీల్స్కి 5K views వస్తున్నాయి, 1000 వ్యూస్ వస్తున్నాయి, ఈవెన్ 300 వ్యూస్ వస్తున్నాయి. సో ఎగ్జాంపుల్ చూసుకుంటే డియోర్ సవాజ్ దీనికి చాలా తక్కువ వచ్చినాయి, 200 views. So which is very disappointing for me. So and yeah, కష్టపడుతున్నాను, I'm hoping some subscribers to be popped up in my channel. And yeah, like చేయండి మెయిన్లీ వీడియోని. ఇంకా డిలే లేకుండా let's get into the video. Yeah, firstly let's talk about this perfume guys. So బయటకు వచ్చింది. And yeah guys, firstly this perfume is absolutely the royal perfume అసలు. సో ఫస్ట్లీ చెప్పాలంటే ఇప్పుడు లైక్ if you అనుకుంటారు చాలామంది ఒక మంచి సెలబ్రిటీ అని కాదు, కానీ ఒక మంచి strong persons, like very rich persons, so వాళ్ళ దగ్గర నుంచి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్రేగ్రెన్స్ వస్తుంది చూసారా, లైక్ డిఫరెంట్ వైబ్ ఇది వచ్చేసి మొత్తం. సో ఇప్పుడు డియోర్ సావాజ్ కానీ వర్సాచి రోజ్ కానీ, సో ఇవేమి పనికిరావు నన్ను అడిగితే, అంటే ఆ వైబ్తో కంపేర్ చేసుకుంటే this vibe is completely different. So మీకు royalty, luxuriousness, wow guys, next level అవుతుంది నిజంగా. So and yeah, so evening బయటకు వెళ్ళా, I just use the perfume. So direct review చేసేద్దామని డిసైడ్ అయ్యాను ఈరోజు. యాక్చువల్లీ రేపు మార్నింగ్ పెట్టుకున్న షెడ్యూల్ వచ్చేసి perfume review, but yeah, I'm eagerly waiting to share this one with you. రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను నేను. బట్ ఇంకో చూసారా, నైట్ ఇది వచ్చేసి నైట్ అయింది. So not even day light, I'm not in the day, this is not the day. Basically first మాట్లాడుకుంటే బాటిల్ క్యాప్ చూసారా ఎంత లగ్జూరియస్గా ఉందో. సో చూసారా, it's like a really like a diamond.
సో చాలా డైమండ్ కింద ఉంది. సో అండ్ యా, బాటిల్ గురించి మాట్లాడుకుంటే here you go bottle. So Roberto Cavalli Paradiso. So bottle కూడా చాలా బాగుంది. సో క్లోజ్గా తీసుకెళ్తాను ఉండండి. గైస్, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఒక చుట్టూరు స్నేక్ టైప్ అయినట్టు ఉంది చూసారా? Here is the tail. So ఒక స్నేక్ ఉంటుంది చూసారా, క్యాప్కి మొత్తం చుట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే అయితేనే ఉంది. సో క్యాప్ కూడా అంత యూనిక్గానే ఉంది గైస్. సో ఇదిగోండి, the overall bottle కూడా చాలా బాగుంది. The bottle and design is perfect, perfect, అసలు అబ్సల్యూట్లీ పర్ఫెక్ట్ ఇది వచ్చేసి. సో చూసారా? స్ట్రైట్ ఫార్వర్డ్గా దీని పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే this gives you a strong 6 hours of fragrance because it's an perfume version, direct EDP perfume. So 6 hours వరకు మీకు ఆ రాయల్టీ అనేది అలా ఉంటుంది. గైస్, నాకు చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి నిజంగా. జస్ట్ ఈ పర్ఫ్యూమ్ యూస్ చేయండి. పర్ఫ్యూమ్ యూస్ చేసి you go, అంటే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే గో ఫర్ ఎనీ, అంటే ఏమన్నా అకేషన్స్ ఉంటే, like if you have a function and you want to meet someone like a royal persons or some royal meeting, లేకపోతే ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్తున్నారు as I said before, so వాటికైతే పర్ఫ్యూమ్ వచ్చేసి పర్ఫెక్ట్ గైస్. సో నిజంగా కాంప్లిమెంట్స్ అనేవి నెక్స్ట్ లెవెల్లో వస్తాయి. మీలో ఉన్న యూనిక్నెస్ని అయితే పర్ఫ్యూమ్ అయితే చూపిస్తుంది. సో చాలామంది అనుకుంటారు పర్ఫ్యూమ్ వల్ల యూనిక్నెస్ ఏముంటుందండి. Guys, perfume brings an attention. So మీరు ఇప్పుడు చెప్పులు వేసుకున్నారు, చెప్పులోకి అటెన్షన్ తెస్తే పర్ఫ్యూమ్ కూడా అంతే. సో ఇప్పుడు మీరు క్రౌడ్లో వాక్ చేసుకుంటూ వెళ్తున్నారు, ఒక పర్ఫ్యూమ్ పంచ్ అనేది తగులుద్ది. ఒక పర్సన్ పర్ఫ్యూమ్ యూస్ చేసా ఎదుటోడికి తగులుద్ది ఆ పంచ్. సో వెంటనే తిరిగి చూస్తారు, అబ్బా భలే ఉంది పర్ఫ్యూమ్ అని చెప్పి. So that's the thing where perfume plays an important role. అర్థమైంది అనుకుంటున్నా. అండ్ యా, సెకండ్ వన్ వచ్చేసి దీన్ని లాంగ్ లాస్టింగ్ గురించి ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం. అండ్ దీని ప్రొజెక్షన్ గురించి వచ్చేసి it's an high projection, 5 feet of projection, which is very very high. So చాలా బాగుంటుంది, కాకపోతే ఎక్కువ యూస్ చేయకండి, హెడేక్ వస్తుంది if you use it very high. So use it in a limited quantity. So atomizer గురించి మాట్లాడుకుంటే, so I hope it's clearly visible to you. Yeah, so చూసారా, it spreads. So చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది. బేసిక్లీ పర్ఫ్యూమ్ మీకు ఫస్ట్ వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది, తర్వాత మీకు సినమన్ వస్తుంది, which is a crazy combination అసలు. సో నేను ఫస్ట్ టైం యూస్ చేస్తున్న పర్ఫ్యూమ్ నేను. సో చూసారా, ఫుల్గా ఉంది. This is completely different guys, like నేను చెప్పలేకపోతున్నాను ఇంకా. సో చాలా రాయల్గా ఉంది. ఫస్ట్ నేను ఏమనుకున్నాను అంటే ఫస్ట్ పంచ్లో మీకు అత్తరా కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంది. సెకండ్ వచ్చేసి మీకు సినమన్ రావడం వల్ల మొత్తం సెటిల్ చేసి బ్యాలెన్స్ చేసి మొత్తం క్వైట్ గుడ్ అవుట్పుట్ అయితే వస్తుంది ఇది. So that's about Roberto Cavalli Paradiso.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి గైస్. నాకు తెలుసు యూట్యూబ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కానీ, సో ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా తక్కువ వ్యూస్ అయితే వచ్చినాయి. కానీ ఎవరైతే ఇక్కడి వరకు చూస్తున్నారో thank you so much, always love you. So keep supporting. And yeah, I'll be doing more and more. నాకు రివ్యూస్ చేయడం ఇష్టం. పర్లేదు గైస్, నాకు వ్యూస్ రాకపోయినా అట్లీస్ట్ కొంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినా పర్లేదు. సో ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. ఇప్పుడు చాలామంది పర్ఫ్యూమ్ కొనుక్కునే ముందు పర్ఫ్యూమ్ రివ్యూ ఎలా ఉంటుందో చూడాలనుకుంటారు. సో వాళ్ళకైతే యూజ్ అవుతుంది ఇది. And yeah, thank you guys, see in my next video. And that's about Roberto Cavalli Paradiso.